రాజ్యానికి ప్రతినిధి. ఇక్కడ పాలకులు అనేటటువంటి వాళ్ళు రాజ్యానికి ప్రతినిధులు. రాజ్యమే ఎప్పుడైతే హింసకు పాల్పడాలనుకుంటుందో రాజ్యానికి అనుగుణంగా ఉండేటటువంటి అంగాలు విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తాయి, తమకున్నటువంటి దురదను ప్రదర్శిస్తాయి.
హ్మ్.
ఎందుకంటే రాజు అనేటటువంటి వాడి దగ్గర బంట్రోతు, బానిస, లేకపోతే ఆ దాన్ని ఏమంటారు సామంతుడు, వీళ్ళందరూ తల వంచుకోవాల్సిందే, ఆ రాజుని మెప్పించి బతకాల్సిందే.
హ్మ్.
రాజుని మెప్పించడం కోసం వీళ్ళు అరాచకాలే చేస్తారు. అదే ఇప్పుడు నడుస్తున్నటువంటి. ఇప్పుడు పోలీసులకి జీతం ఇచ్చేది ఎవరు?
హ్మ్.
ప్రభుత్వం. ప్రభుత్వం అంటే చంద్రబాబు గారి జేబులో నుంచి ఇస్తారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఇస్తారా?
హ్మ్.
ఇచ్చేదేంటది? ప్రజలందరి పన్నుల్లో నుంచి ఇస్తారు.
ప్రజలు హ్మ్. అవును.
కానీ వాళ్ళు మేము రాజ్యానికి ప్రతినిధులు అనుకోవట్లేదు. రాజ్యం అనేటటువంటిది ఆ ప్రభుత్వపు లేదా పార్టీకి సంబంధించింది కాదు. రాజ్యం అనేటటువంటిది రాజ్యాంగబద్ధంగా నడిపేందుకు ఏర్పాటు చేయబడింది. నువ్వు రాజ్యాంగంలో అయితే అట్లా దొంగ కేసులు పెట్టమని లేదు కదా. తప్పు చేసావా చట్ట ప్రకారం చేయి. నువ్వు చట్ట విరుద్ధంగా నువ్వు దొంగ కేసు పెట్టడం అంటే నువ్వు దొంగవి, రేపు పొద్దు నువ్వు గ్యారంటీ శిక్ష అనుభవించే పరిస్థితి వస్తుంది. అవతల ప్రభుత్వం మారుతుంది. వీళ్ళ ధైర్యం ఏంటంటే ప్రభుత్వాలు మారినా మనల్ని వాడుకుంటారు, ఇది ఒక ధైర్యం. కానీ రోజులు ఎట్లుంటాయో తెలియదు. ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే తప్పుడు కేసుల వైపుకి వెళ్ళి, అంటే jagan రేపు పొద్దున మళ్ళీ పుంజుకునేటందుకు కొంచెం అవకాశం ఉందనగానే మళ్ళీ వెంటనే టైట్ చేసేస్తున్నారు. ఇలాంటి సిచ్యుయేషన్లో jagan మీటింగులు పెట్టేసి మీరందరూ మేలుకోవాలంటే వాళ్ళు ఎవరు మేలుకోరు. మేలుకున్నప్పుడల్లా వాళ్ళని తొక్కు.